Abhyasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. ఛందస్సులోని వృత్త పద్యాల్లో మూడవ అతి ముఖ్యమైన పద్యభాగం శార్దూలం. శార్దూలం అంటే పులి అని అర్థం. అంటే దీని లక్షణం ఎలా ఉంటుందంటే పెద్ద పులి పరుగులాగా ఉంటుంది. అందుకే దీనికి శార్దూల విక్రీడితం అని కూడా పేరు. విక్రీడితం అంటే పెద్ద ఆట అని అర్థం. ఈ శార్దూల పద్యాలు ఎక్కువగా రచించిన ప్రాచీన కవులు ధూర్జటి తన శ్రీకాళహస్తీశ్వర శతకంలో సుమారు అరవై పద్యాలు శార్దూలమే ఉపయోగించారు. పోతనామాత్యులు తన శ్రీ మహాభాగవతంలో కూడా శార్దూల పద్యాలు రాశారు. కందుకూరి రుద్రకవి తన నిరంకుశోపాఖ్యానం అనే గ్రంథంలో కూడా శార్దూల పద్యాలు వినియోగించారు. రవికీర్తి అనురాజు తన శిలాశాసనాల్లో శార్దూల పద్యాలను ఉపయోగించారు. ఈ శార్దూల లక్షణం ఏంటంటే ప్రతి పద్యంలో నాలుగు పాదాలుంటాయి. ప్రతి పాదంలో పంతొమ్మిది అక్షరాలుంటాయి. మొదటి అక్షరానికి పదమూడవ అక్షరానికి యతి చెల్లుతుంది. ప్రాస నియమం కలదు. ప్రతి పాదంలో మస జస తతగా అను గణాలు ఉంటాయి. ఇప్పుడు మనం శార్దూల పద్యానికి లక్షణానికి ఉదాహరణగా మనం ఒక పద్యపాదం తీసుకుందాం. తాతల్ తల్లియు తండ్రియున్ మరియు పెద్దల్ చాపగా చూడరు అనేటువంటి పద్యపాదంలో మనం మూడు మూడు అక్షరాలుగా గణాలని విభజన చేసుకోవాలి. ఈ విభజించినటువంటి గణాలకి మనం మస జస తతగా అను గణాలుగా మార్చి వీటిని గురువులు లఘువులుగా మనం గుర్తించాలి. మూడు గురువులు మగణం, అంత్య గురువు సగణం, మధ్య గురువు జగణం అని మనం ఇలాగా ఇంతకుముందు నేర్చుకున్నాం. అదే పద్ధతి ప్రకారంగా ఇప్పుడు మనం ఇక్కడ రాసుకోవాలి. మూడు గురువులు మగణం, రెండు లఘువులు ఒక గురువు సగణం, ఒక లఘువు ఒక గురువు ఒక లఘువు జగణం, అలాగే రెండు గురువులు ఒక లఘువు తగణం, చివరిలో మిగిలినటువంటి ఒక్క దీర్ఘాక్షరానికి ఒక గురువు, ఒక గురువు గగణం అని అంటాం. ఇలా మస జస తతగ అను గణాల్ని విభజించి లఘు గురువుల్ని గుర్తించి మనం తీసుకోవాలి. అయితే అసలు ఇది శార్దూలమని గుర్తించడం ఎలా అన్నప్పుడు మనం మొత్తం అక్షరాలు ఆ పద్యపాదంలో పంతొమ్మిది అక్షరాలు ఉండాలి. ఇవి సంయుక్తాక్షరాలని ఒక అక్షరంగా, ద్విత్వాక్షరాన్ని ఒక అక్షరంగా గుర్తిస్తూ మనం వాటిని లెక్కేసుకోవాల్సి ఉంటుంది. అలా ఇప్పుడు ఈ గణంలో మనం ఎలా మూడు అక్షరాలు మూడు అక్షరాలు ఎలా విభజించామో చూసుకుంటే మనం సంయుక్తాక్షరాల్ని ద్విత్వాక్షరాల్ని ఒకే అక్షరంగా మనం లెక్కించాం కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇలా మూడు మూడు అక్షరాల్ని ఒక గణంగా విభజించి మనం లఘువుల్ని గురువుల్ని గుర్తించాలి. ఈ విధంగా సమర్థవంతంగా చేయటానికి చక్కగా నేర్చుకోండి, నేర్పించండి. తెలుగు భాషను ప్రేమిద్దాం, తెలుగు భాషను కీర్తిద్దాం. ఓం శ్రీ సరస్వత్యై నమః.